హలో, హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్. నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేస్తే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. కాకతీయ కాలనీ చెంగిచెర్ల అని వచ్చేస్తుంది లొకేషన్. Jagan car bazar అని కొట్టగానే అది కరెక్ట్ లొకేషన్, డైరెక్ట్ రావచ్చు, ఎవరిని అడగాల్సిన పనే లేదు. అయితే ఈరోజు మీ ముందుకి i10 sports, sports అంటే టాప్ ఎండ్. ఆ స్పోర్ట్స్లో కూడా బ్లూ డ్రైవ్ అంటే కంపెనీ ఫిట్టెడ్ ఎల్పిజి. ఎల్పిజి కూడా తక్కువ ధరలో ఉంది, 50 రూపాయలు ఏమో ఉంది, 55, 56 ఉంది సంథింగ్. 18 కిలోమీటర్ వెళ్ళొచ్చు, మంచిగా మైలేజ్ కూడా ఇస్తుంది. కంపెనీ ఫిట్టెడ్ ఇది. బ్లూ డ్రైవ్ అంటే కంపెనీ ఫిట్టెడ్, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. వెహికల్ కూడా A to Z వర్జన్లో ఉంది. ముందట రెండు టైర్లు 90% ఉంది, వెనుక టైర్లు ఒక 50 to 60% ఉన్నది. ఇన్సూరెన్స్ ఒక్కటే మైనస్ దీంట్లో, మిగతా అంతా A to Z version ఉంది. 69,000 కిలోమీటర్ తిరిగింది. సింగిల్ ఓనర్ వెహికల్, ఒక్క ఇన్సూరెన్స్ ఒక్కటి తప్పించి ఇంకేం లేదు, మిగతా అంతా A to Z vehicle కూడా రాగానే చెక్ చేసిన సింగిల్ ఓనర్ వెహికల్, 69,000 జెన్యున్ రీడింగ్ అని కస్టమర్ అయితే 100% మనకు చెప్పడం జరిగింది. ఒరిజినల్ ఉంది, ఒరిజినల్ పెయింట్ మీద ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 2013 డిసెంబర్ 4వ నెల, డిసెంబర్ 4వ తారీఖు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2014 మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. అంటే 2029 మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది మీకు. మిగతా వివరాలన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ ఇప్పుడు మనం చూస్తే చూడండి, చాలా నీట్గా ఉంది వెహికల్. 2014, టైర్లు కూడా ఒక 90% ఉన్నాయి టైర్లు. ఏ అద్దం మారలేదు, షోరూమ్స్ వచ్చిన అద్దమే ఇది. ఇది షోరూమ్దే, ఇది షోరూమ్దే, ఇది షోరూమ్దే, ఇది షోరూమ్దే, ఇది కూడా షోరూమ్దే, అన్ని షోరూమ్. నేను రాగానే మొత్తం చెక్ చేసిన A to Z. ఇక వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చాలా నీట్గా ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేవు చూడండి. కంటి కనపడిన రెండు మూడు గీతలు ఉన్నాయి అంతే, ఇక్కడ ఒక గీత, ఇక్కడ ఒక గీత ఉంది అంతే. ఇంటీరియర్ కూడా చూడండి, మీకు వాళ్ళు కావాలంటే సీట్ కవర్లు కూడా వేసుకోవచ్చు మంచిగా. ఈ డోర్లు కూడా అన్నీ ఒరిజినలే, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు ఉన్నాయి, ఏ డోర్లు ఏం మారలేదు. ఇక వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ ఒరిజినల్ ఉంది వెహికల్, చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ టైర్లు కూడా 60% ఉన్నాయి. స్పోర్ట్స్ ఇది స్టెప్నీ, స్టెప్నీ కూడా బాగానే ఉంది, మంచిగానే గ్రిప్ ఉంది, ఒక 70% ఉంది. ఈ ట్యాంకు టూల్ కిట్ మొత్తం ఉంది, ఇది టూల్ కిట్. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది, గ్రే కలర్ ఇది వెహికల్. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ ఈ డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. రిమోట్ కీ కూడా ఉంది చూడండి. నాలుగు power windows, company music system, 69,000 reading, genuine reading అని కస్టమర్ అయితే 100% చెప్పడం జరుగుతుంది. సింగిల్ ఓనర్ వెహికల్. వెంటనే స్టార్ట్ అయిపోయింది, అలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. మన ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది చూడండి, కొంచెం టైం పడుతుంది. ఏసీ అయితే చిల్డ్, చాలా చల్లగా వస్తుంది. వెహికల్ యొక్క ఇంజన్ కూడా చూడండి, ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంది. బ్యాటరీ అయితే కొత్త బ్యాటరీ, ఆప్రాన్స్ కూడా ఎక్కడ డిస్టర్బ్ కాలే, అన్ని ఒరిజినలే ఉన్నాయి. బ్యానెట్ కూడా ఒరిజినలే, అద్దం ఒరిజినల్, ఏది మారలే. చాలా నీట్గా ఉంది వెహికల్ మాత్రం, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ మాత్రం. అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చూసారా? వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందన్న, చాలా బాగుంది. మీరు కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 3,10,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది, ఇది ఫిక్స్డ్ అంటే కాదు, ఇందులో కూడా ఇంకా తగ్గుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. Thank you so much.